ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలోని జవహర్ నగర్ లో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సంబంధించి హోరాహోరిన ప్రచారం చేస్తున్నారు. తో పాటు వర్ధంపేట ఎమ్మెల్యే నాగరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సో ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు నేనా నువ్వా నేనా అన్నట్టుగా పోటా పోటీగా వెళ్తున్నాయి. సో మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల్లో ఎలాంటి ఆదరణ కనిపిస్తుంది?
మాకు మూడు ప్రధాన పార్టీలు కాదమ్మా, మాది కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా సంక్షేమం అభివృద్ధి పైనే కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఆ రెండు కూడా ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ అనేది చీకటి మిత్రులు, వారిద్దరు కూడా కొల్లుడైంది, దాంట్లో డౌట్ లేదు. మీకు గతంలో కూడా చూసింది కదా, ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా మధ్యాహ్నం వరకు రెండు టెంట్లు ఉండే, తర్వాత ఒక టెంట్ కింద వెళ్ళి వాళ్ళంతా చీకటి మిత్రులు కాబట్టి అదేవిధంగా ఇప్పుడు కూడా పోటీ అనేది కాంగ్రెస్కు రెండు పార్టీలతో ఉన్నది. 100% కాంగ్రెస్ ప్రజలు ఆదరిస్తుండ్రు. ముఖ్యమంత్రి గారు మా రేవంత్ రెడ్డి గారు, తర్వాత మా కేబినెట్ మినిస్టర్లు ఏదైతే సమీక్షగా కృషి చేసి అభివృద్ధి పథకాలను తెస్తున్నారో, సంక్షేమానికి ముందుకు పోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క బై ఎలక్షన్లో 100% నవీన్ యాదవ్ అనే ఒక విద్యావేత్త, యువకుడు మరియు అందుబాటులో అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి ప్రజలంతా ఆయన తరఫున చూస్తున్నారు. తప్పనిసరిగా ఆయనను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
నవీన్ యాదవ్ మజ్లీస్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ ఆయనను అద్దెకు తీసుకొని పోటీ చేపిస్తుంది తప్ప ఆయనకు గెలిచే అంత లేదు అంటే ఇటు బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ వాళ్ళు కానీ మాట్లాడుతున్నారు. దానిపై మీరేమంటారు?
<laughs> పెద్ద జోక్ అది. గతంలో మరి శ్రీశైలం యాదవ్ ఏ పార్టీలో ఉండమ్మా? తెలంగాణ కోసం బీఆర్ఎస్ పార్టీలో ఉండే, వాళ్ళ ఫ్యామిలీ అంతా అప్పుడు తెలంగాణ కోసం కొట్లాడిండ్రు. ఇవన్నీ ఇక వాడు తప్పుడు ఏమంటే ఎప్పుడైతే రౌడీ అన్నాడు, మా సోదరుని రౌడీ అని సంబోధించిండు. బీఆర్ఎస్లో ఉన్న రౌడీల కంటే ఇంకా పెద్ద రౌడీలు ఎవరున్నారు అంటే ఈ విధంగా దుష్ప్రచారం చేసేట్లో, గ్లోబల్ ప్రచారం చేసేట్లో బీఆర్ఎస్కు వెన్నపుట్టిన విద్య. సో వాళ్ళంతా కూడా ఒక దరిదాపు ఒక 30 నుండి 35 సోషల్ మీడియాలు అంటే యూట్యూబ్లో అసలు పెట్టుకొని అనునిత్యం మా కార్యకర్తల మీద, మా యొక్క నాయకుల మీద, కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా నవీన్ యాదవ్ బేసిక్ వాళ్ళదంతా మూలాలు కాంగ్రెస్. సో 100% అతను మా మనిషి.
నవీన్ యాదవ్ అధికారంలోకి రాకముందుకే అందరినీ బెదిరిస్తున్నాడు. ఒకవేళ అధికారం ఇస్తే ఇంకా తర్వాత ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీకే వదిలేయాలన్నట్టు కేటీఆర్ మాట్లాడుతున్నారు. దానిపై మీరేమంటారు?
కేటీఆర్ అనే ఒక దరిద్రమైన ఒక టిల్లుగాడు ఈ యొక్క రాష్ట్రానికి దరిద్రుడిగా దాపరించిండు. పెద్ద చీడపురుగు. ఇప్పుడు తెలంగాణకు పెద్ద చీడపురుగు ఏదంటే కల్వకుంట్ల కుటుంబం. వాళ్ళ చెల్లాయి మీడియా ముందు వచ్చిన దానికే సమాధానం చెప్తలేడు, వచ్చి ఇంకా మా పైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడు. నవీన్ యాదవ్ రౌడీ అని మీకంటే పాస్పోర్ట్ బ్రోకర్లు మీరందరూ, మీ ఫ్యామిలీ అంతా ఒక ఇప్పుడు మొత్తం కూడా స్కాములు చేసి మీకు నేను అదే సూటిగా మీ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నా. మీకు ఎలక్షన్ కంటే ముందు మీ దగ్గర మీ ఆస్తులు, స్థిరాస్తులు, మీ ప్రాపర్టీస్ ఏముండే? తర్వాత 10 ఏళ్లలో తెలంగాణ ప్రజలు నమ్మి మీకు ఇచ్చిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు దోసుకున్న ధనం ఎంత, మీకు ఎన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఎన్ని ధరణి పేరుతో ఎన్ని భూములు దోసుకున్నారు, ఎంతమంది దగ్గర డబ్బులు దోసుకున్నారు, గుండాయిజం, రౌడీయిజం చేసి మీరు చేసిన ఈ యొక్క అరాచకమైన పాలన పైన ప్రజలను ముందుకొచ్చి మాట్లాడమనండి. నేను సిద్ధం ఎక్కడికంటే అక్కడికి రావడానికి.
500 రోజుల్లో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే వస్తుంది. ఈ హైడ్రా బాధితులకు కానీ అందరికి కూడా మేము న్యాయం చేస్తామంటూ కేటీఆర్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు హైడ్రా వల్ల చాలా మంది ప్రజలు వారు ఏం దాని హైడ్రా యొక్క ఇంటిది గొప్పతనం అనేది తెలుసుకున్నారు. ఈరోజు మన తెలంగాణ, మన హైదరాబాద్లో ఎన్ని వర్షాలు వచ్చినా కూడా నీరు నిలవకుండా చేసేది హైడ్రా. హైడ్రా అంటే ఏదో కూలగొట్టేది కాదు, లేకుంటే ఏది గరీబోళ్ళను ఏదో చేస్తున్నారని ఒక ఫేక్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. హైడ్రా అనేది నాలాలు కబ్జా చేసినాయి, చెరువులు కబ్జా చేసినాయి, వాటిని అన్నింటినీ కూడా పునరుద్ధరించుకుంటూ ముందుకెళ్తున్నది. ఈ రోజు ప్రజలు హర్షిస్తున్నారు. ఏదో రియల్ ఎస్టేట్ రంగం హైడ్రా రాగానే పడిపోయిందని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. కాదు, హైడ్రా అనేది బాధితులను ఆదుకోవడానికి ఉన్నదే హైడ్రా. ఇప్పుడు వరంగల్ నగర ప్రజలు కూడా నిన్న చూసింది కదా, అత్యధిక వర్షపాతం మోతా తుఫాన్తో వచ్చిన ఏదైతే అంత వర్షం వల్ల వరంగల్ నగరం అతలాకుతలమైంది. అక్కడ కూడా గత 10 ఏళ్లలో నాలాలు, చెరువులు అన్ని కబ్జా చేసింది బీఆర్ఎస్ నాయకులు. ఇప్పుడు దాన్ని కూడా సరిచేయాలని ప్రజలు హర్షిస్తున్నారు. మాకు కూడా హైడ్రా లాగా వైడ్రా తీసుకురండి వరంగల్ కని అడుగుతున్నారు. ఏదైతే ఇది దుష్ప్రచారం చేస్తున్నారో శుద్ధ అబద్ధం. హైడ్రా వల్ల ఎవరికి నష్టం జరుగుతలేదు, ఏ పేదవాడిని కాదు. ఇవాళ నిన్న ఈ రోజు కూడా పేపర్ చూసిండ్రు. అంటే వీళ్ళలో గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఒక సర్వే నెంబర్ ఉంటుంది. ఆ సర్వే నెంబర్ ఎవరికో దారదత్తం చేసి ఆ నాయకుని అండతోని పక్కలో ఉన్న గవర్నమెంట్ భూమిని కూడా కబ్జాలు చేసిన ఈ యొక్క రౌడీలు, ఈ గుండాలు, ఈ కబ్జా కోర్లు వీళ్ళు తప్పనిసరిగా ప్రజలు గమనిస్తున్నారు. హైడ్రా వల్ల సామాన్య పౌరునికి ఎలాంటి కూడా నష్టం జరుగుతలేదు.